ఇక్కడ మనందరం కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి ఒక ఆత్మీయ సమ్మేళనం యొక్క ఉద్దేశం, జెండా ఎజెండా మనందరికీ కూడా తెలుసు. రేపు లేదు ఎల్లుండి ఒక గొప్ప కార్యక్రమంలో మనందరం కూడా భాగస్వాములం కావాలి. ఎందుకంటే ముఖ్యంగా పద్మశాలి సమాజం 100కు 100% కూడా ఈరోజు కాంగ్రెస్ పక్షాన నిలబడాలి. ఎందుకంటే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు మనందరికీ తెలుసు. ఆ మహానుభావుడు తెలంగాణ ఉద్యమాన్ని 3 తరాలను ముద్దాడిన ఆయన యొక్క వారసులుగా మనందరం కూడా ఇదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఆయన చనిపోతే కనీసం చూడడానికి కూడా రాలేదు. కేసీఆర్ గారికి బీసీలు అంటే లంబాడాలన్నా, ఎస్టీలన్నా, అదేవిధంగా మిగతా సామాజిక వర్గాలు చూస్తే మనుషులే కాదు. మరి అట్లాంటి నరరూప రాక్షసుడికి ఈ ఎన్నికల్లో మనం బుద్ధి చెప్పాలా వద్దా? చెప్పాలా వద్దా? చెప్పాలా వద్దా? చెప్పాలన్న వాళ్ళ చేతులు పైకెత్తండి. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. మనమందరం కూడా పద్మశాలి అన్న వాళ్ళు ధర్మానికి, న్యాయానికి, సత్యానికి మనం ఎప్పుడు కూడా ముందు వరుసలో ఉంటాం. కాబట్టి Naveen Yadav గారిని మనందరం కూడా అత్యధిక మెజార్టీతో గెలిపిద్దామా? గెలిపిద్దామా? మరి చెప్పండి, రాములన్న అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని మాటిద్దామా? మాటిద్దామా? చేతులు పైకెత్తండి. వర్ధిల్లాలి బీసీల ఐక్యత. గట్టిగా మిత్రులారా, గట్టిగా అనకపోతే దొంగలు మొత్తం కూడా పారిపోవాలి ఇక్కడ నుంచి. బీసీ కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత. Naveen Yadav హస్తం గుర్తుకే, గట్టిగా అనాలన్న, హస్తం గుర్తుకే. ఒక్కొక్కరు కనీసం 1000 మంది చెప్తామా? చెప్తామా? మన రాములన్న వెంటనే పోయి చెప్తాడు చిన్న శ్రీశైలం అన్నకి, ఇగో నా పద్మశాలి బిడ్డలు, నా బంజారా బిడ్డలు, నా బహుజన వర్గాల బిడ్డలు మొత్తం కూడా నీతికి, నిజాయితీకి, ధర్మానికి, సత్యానికి కొండా లక్ష్మణ బాపూజీ ఏ విధంగా అయితే నికార్సుగా ఒకటే పార్టీ, ఒకటే జెండా, ఒకటే సిద్ధాంతంతో నిలబడ్డారో ఆ సిద్ధాంతానికి ప్రతీకైనటువంటి నా పద్మశాలి జాతి ఈ ఎన్నికల్లో ధర్మం వైపు, న్యాయం వైపు, సత్యం వైపు బీసీ కులాల ఆత్మగౌరవం ఉంటుందని చెప్పి చెప్పబోతున్నారు. మరి రాములు నాయక్ అన్నకు మనందరం కూడా భరోసా కల్పిద్దామా? కల్పిద్దామా? ఇంకా మనకి ఇంకా 28 గంటల టైం ఉన్నది. ఒక్కొక్కరు మీకున్న చుట్టాలకి, బంధువులకి, పాలలకి, మనం అంటే పడని వాళ్ళకు కూడా చెప్పాలి. ఓటు మాత్రం నవీన్ యాదవ్కి వేయండి. ప్రజాస్వామ్యాన్ని కాపాడే ఎన్నికలు, ప్రజాపాలనకు మద్దతు ఉండే ఎన్నికలలో మనం అందరం కూడా ఐక్యంగా ఉండాలని తెలియజేస్తూ మీరందరూ కూడా ఈ ఎన్నికలు అనేది యావత్ తెలంగాణ ప్రజల జీవితాన్ని మార్చే ఎన్నికలు. ఈ ఎన్నికలు సౌండ్ ఆపండి, సౌండ్ ఆపు.